Andhra Pradesh ఎన్నికల్లో Janasena TDP పొత్తులో భాగంగా జనసేనకి కేటాయించబడ్డ సీట్లు ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు, మూడు ఎంపీ స్థానాలు. అయితే గ్రౌండ్ లెవెల్లో Janasena పార్టీ యొక్క Janasena పార్టీ క్యాడర్ యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే, క్యాడర్ అంతా కూడా యాభైకి పైగా స్థానాలు ఎక్స్పెక్ట్ చేశారు అసెంబ్లీ స్థానాల్లో. అయితే Pawan Kalyan ఇరవై నాలుగు సీట్స్ అని ప్రకటించడంతో క్యాడర్ అంతా కూడా ఒకంత షాక్ అయింది. Janasena Pawan Kalyan ఫ్యాన్స్ కూడా ఒకంత షాక్ అయ్యారు. గతంలో Pawan Kalyan ఒక ప్రకటన చేశారు, అదేంటంటే వన్ బై థర్డ్ సీట్స్ వచ్చే వరకు TDP తో ఫైట్ చేస్తాను, కార్యకర్తల ఆత్మగౌరవాన్ని ఎక్కడ తగ్గించే విధంగా తన సీట్స్ తీసుకోబోనని చెప్పి Pawan Kalyan ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటన దృష్ట్యా అప్పటి నుంచి క్యాడర్ ఎప్పుడు హై ఎక్స్పెక్టేషన్స్తో పెట్టుకుంది Pawan Kalyan పై. అయితే ట్వంటీ ఫోర్ సీట్స్ అనేసరికి కాస్త ఒకంత వాళ్ళు షాక్ అయ్యారని చెప్పుకోవాలి. గ్రౌండ్ లెవెల్లో ఇది రియాక్షన్. Pawan Kalyan ఆల్టర్నేట్ శక్తిగా ఎందుకు ఎదగలేకపోయాడు, Pawan Kalyan ఎందుకు ఇంకా ఈ పొత్తుతో పాకులాడుతున్నాడని చెప్పి చాలామంది విమర్శలు చేస్తారు. అదంతా గతం కథ. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో తనకి ఎక్కువ సీట్స్ ఇచ్చి ఉంటే పొత్తులో భాగంగా తను ఎక్కువ సీట్స్ డిమాండ్ చేసేవాడని చెప్పి Pawan Kalyan అనౌన్స్ చేశారు. కానీ ఆ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఇంపాక్ట్ ఇప్పటికీ కొనసాగుతోంది అని చెప్పి Pawan Kalyan తన వ్యాఖ్యల రూపంలో తెలియజెప్పారని మనం అనుకోవాలి. ఈ పొత్తులో భాగంగా జనసేనకి ఉన్న ఛాలెంజెస్ ఏంటంటే, TDP ఓట్ షేర్ జనసేనకి బదిలీ అవుతుందా, అలానే TDP కి ఉన్న ఛాలెంజ్ ఏంటంటే Janasena ఓట్ బ్యాంక్ TDP కి షేర్ అవుతుందా. ఫర్ ఎగ్జాంపుల్ మనం రెండు నియోజకవర్గాలు చూసుకుందాం. తెనాలి నియోజకవర్గం చూసుకుంటే ఆలపాటి రాజా అక్కడ టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు, బట్ అక్కడ నాదెండ్ల మనోహర్కి కేటాయించబడింది అసెంబ్లీ స్థానం. అయితే ఈ ఆలపాటి రాజా TDP సీట్ కోసం చాలా ట్రై చేశారు, అక్కడ చాలా ఖర్చు పెట్టారు కూడా ఆయన ఆ నియోజకవర్గంలో అభివృద్ధి కోసం. కానీ ఆయనకి లాస్ట్కి సీట్ దక్కలేదు, నాదెండ్ల మనోహర్కి అక్కడ సీట్ కేటాయించబడింది. అయితే ఈ ఆలపాటి రాజా వర్గం నాదెండ్ల మనోహర్కి ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది, క్యాంపెయిన్లో పాల్గొంటారా, నాదెండ్ల మనోహర్కి ఆలపాటి రాజా ఫ్యాన్స్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళందరూ ఓట్స్ చేస్తారనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. అలానే ఇంకొక నియోజకవర్గం చూసినట్టయితే రాజమండ్రి రూరల్. రాజమండ్రి రూరల్లో కందుల దుర్గేష్కి సీట్ వస్తుందని చెప్పి Janasena వర్గాలు ఊహించాయి. కానీ కానీ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న బుచ్చయ్య చౌదరికి అక్కడ TDP సీట్ కేటాయించింది. ఆయనకున్న ట్రాక్ రికార్డ్ దృష్ట్యా ఆయన సీనియర్ కాబట్టి TDP ఆయనకి సీట్ కేటాయించింది. అయితే ఈ విషయంలో కందుల దుర్గేష్ వర్గం, Janasena వర్గాలు ఫ్యాన్స్ కాస్త హర్ట్ అయ్యాయి. అక్కడ జనసేనకి ఇచ్చుంటే బాగుండేది కదా, ఖచ్చితంగా Janasena గెలిచేదని చెప్పి Janasena వర్గాలు చెప్తున్నాయి. రాజమండ్రి రూరల్ స్థానంలో బుచ్చయ్య చౌదరికి Janasena వర్గాలు కావచ్చు, కందుల దుర్గేష్ వర్గం కావచ్చు, ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది అనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. పైన నాయకులు కలిసినంత ఈజీగా గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు, చిన్న చిన్న లీడర్స్ కలుస్తారా లేదనేది ఇక్కడ ఇంపార్టెంట్గా మారింది. సో ఓవరాల్గా Pawan Kalyan గారికి కానీ చంద్రబాబు కానీ ఈ పొత్తులో ఛాలెంజెస్ ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో నాయకుల్ని, కార్యకర్తల్ని సమన్వయంతో ఒక త్రాటిపైకి తీసుకొచ్చి క్యాంపెయిన్లో భాగంగా విస్తృతంగా ప్రచారం చేస్తే ఈ పొత్తుకు ఏమైనా ఉపయోగపడుతుంది. అలా కాకుండా ఎవరి దారి వారిదే, మా దారి మాదే అనే విధంగా కార్యకర్తలు ఉంటే కనుక ఈ పొత్తు ఖచ్చితంగా విజయవంతం కాదనే అభిప్రాయం క్రిటిక్స్ వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజాతో కార్తీక్ కోట, Oneindia Telugu, హైదరాబాద్.
చాలామంది పెద్దలు నలభై స్థానాలు కావాలి, డెబ్బై స్థానాలు కావాలంటే ఒకటే చెప్పాను అందరికీ, రెండు వేల పంతొమ్మిదిలో కనీసం నాకు ఒక పది స్థానాలు ఉండుంటే ఈరోజు ఎక్కువ స్థానాలు తీసుకొని ఒక మంచి చక్కటి అవకాశం ఉండేది. అది కోల్పోయాం కాబట్టి ఈసారి తక్కువ స్థానాలతోటి ninety eight percent striking rate ఉండాలి. దాంట్లో భాగంగానే ఇరవై నాలుగు స్థానాలు, మూడు పార్లమెంట్లు ఫిక్స్ అయిపోయాం.